నెల్లూరు జిల్లాలోనూ ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. పలు చోట్ల భారీ, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడుతున్నాయి. కృష్ణపట్నం పోర్టులో ఐదో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. నెల్లూరు తీరంలో అలలు ఎగసి పడుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. నెల్లూరు జిల్లాలోనూ ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. పలు చోట్ల భారీ, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కృష్ణపట్నం పోర్టులో ఐదో నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇక విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. నెల్లూరు తీరంలో అలలు పెద్ద ఎత్తున ఎగసిపడుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. ఇక నెల్లూరుపై తుపాను ప్రభావానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దేవకుమార్ సిద్ధంగా ఉన్నారు. దేవకుమార్,
బలరాం, మొంథా తీవ్ర తుఫాను ప్రభావం నెల్లూరు జిల్లా పైన కనిపిస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రధానంగా సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు, నెల్లూరు, కోవూరు, ఆత్మకూరు, కావలి ఈ ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తూ ఉంది. ఎడతెరిపి లేకుండా రాత్రి నుంచి కూడా కురుస్తున్న పరిస్థితి అయితే నెల్లూరు జిల్లాలో కనిపిస్తూ ఉంది. మరోవైపు చూస్తే వాతావరణ శాఖ కూడా ఇప్పటికే నెల్లూరు జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. అదేవిధంగా ఇది ఈ తీవ్ర తుఫాను రాత్రికి తీరం దాటే అవకాశం ఉన్నట్లుగా చెప్తుందో పాటు మరో మూడు రోజుల పాటు నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే నెల్లూరు జిల్లాలో వ్యాప్తంగా భారీ వర్షాలు ఇప్పటి నుంచే కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే అనేక చోట్ల రోడ్లు కూడా జలమయమయ్యాయి. కొన్ని లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరి అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇది ఈ క్రమంలోనే ఇప్పటికే సముద్రాలు ఏదైతే మైపాడు బీచ్, అదేవిధంగా రామతీర్థము, అలాగే కొత్త కోడూరు ఇలాంటి బీచ్లు ఏదైతే ఉన్నాయో అక్కడంతా కూడా సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ఈదురుగాలులు, బలమైన గాలులు వీస్తున్న పరిస్థితి అక్కడ కనిపిస్తోంది కనిపిస్తోంది. ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితి ఉంది. జిల్లా యంత్రాంగం ఇప్పుడు అంటే జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఇప్పటికే వివిధ శాఖల అధికారులతో కూడా సమావేశాలు, సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రెవెన్యూ, పోలీసు, విద్యుత్తు, ఇరిగేషను, ఇలా వై వైద్యం ఇలా అనేక శాఖలకు సంబంధించిన అధికారులతో కూడా సమీక్షలు నిర్వహించారు. ఎక్కడ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కూడా జరగకుండా ఉండాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా సెలవులు రద్దు చేయడం జరిగింది. మరోవైపు పాఠశాలలకు పాఠశాలలు కూడా సెలవులు ఇవ్వడం జరిగింది, సెలవులు ఇవ్వడం ఇచ్చారు పాఠశాలలకు ఈరోజు కూడా. మరోవైపు ప్రజలకు ఏ అవసరం వచ్చినా సేవ చేసేందుకు వాళ్ళకు వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా నెల్లూరు కలెక్టరేట్లోని కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్తో పాటు డివిజన్ల వారీగా కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఎవరు ఫోన్ చేసినా వెంటనే అధికారులు స్పందించే విధంగా, వెంటనే చర్యలు చేపట్టే విధంగా అందరూ సిద్ధంగా ఉండాలని కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఇది జిల్లా వ్యాప్తంగా నూట నలభై నాలుగు పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, అదేవిధంగా తీర ప్రాంత ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అక్కడ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్న ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా గుర్తించడం జరిగింది. ఒక నలభై రెండు సెన్సిటివ్ ప్రాంతాలను గుర్తించారు.
Devakumar,
అక్కడున్న పరి అక్కడున్న వాళ్ళను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అదేవిధంగా పునరావాస కేంద్రాలకు తరలించడం, అక్కడ చర్యలు చేపడతా ఉన్నారు. ఇప్పటికే పునరావాస కేంద్రాల్లో
అలాగే మరోవైపు చూస్తే కృష్ణపట్నం పోర్టులో ఐదో నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. అలాగే ఈ మూడు ఇప్పుడు కురుస్తున్న వర్షాలతో జలాశయాలు కూడా నిండుకుండలా మారే మారాయి. సంస్థల జలాశయం అనేది ఇప్పటికే అరవై తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ ఉంది. అది దాని డెబ్బై ఎనిమిది పూర్తి సామర్థ్యం డెబ్బై ఎనిమిది టీఎంసీలు అయినప్పటికీ ప్రస్తుతానికి అరవై తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే పండలేరు జలాశయం ఏదైతే ఉందో దానికి కూడా భారీగా అది కూడా నిండుకుండలా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలా జలాశయాలు, అదేవిధంగా చెరువులు ఇలా నిండుకుండలా మారాయి. వాగులు వంకలు కూడా పొంగిపొర్లుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు ముత్తుకూరు మండలంలో తెలుసుకోవాలి, నేలటూరులోని కొందరు కొన్ని గిరిజన కుటుంబాలను ఇప్పటికే ఒక నలభై రెండు గిరిజన కుటుంబాల పునరావాస కేంద్రాలకు ఇక్కడ తరలించడం జరిగింది.
okay
మొత్తానికైతే ఇటు జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉంది. ఈ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి జిల్లా యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తోంది.
right, thank you Devakumar.